దట్టమైన అడవులు, ఎత్తైన గుట్టలు, వాటిపై నుంచి జాలువారే సెలయేటి సవ్వళ్లు, మైమరిపించే అందాలను సొంతం చేసుకున్న కుంటాల జలపాతాన్ని సమస్యలు చుట్టుముడుతున్నాయి. తెలంగాణలోనే గొప్ప పర్యాటక ప్రదేశాల్లో ఒకటైన ఈ జలపాతానికి వేల సంఖ్యలో సందర్శకులు క్యూ కడుతున్నా వసతుల కొరత వెంటాడుతోంది. అభివృద్ధికి నోచుకోక సమస్యలతో దర్శనమిస్తున్న కుంటాల జలపాతంపై TV9 ground report.
అడవుల జిల్లాలో చూపు తిప్పుకోనివ్వని అందాలు, మంత్రముగ్ధుల్ని చేస్తోన్న ప్రకృతి రమణీయత. ఒకవైపు జల సవ్వళ్లు, మరోవైపు ప్రమాదాల లోగిళ్లు. ఎత్తైన కొండలపై నుంచి నేలను ముద్దాడాలన్న ఉబలాటంతో పాలనురగలు కక్కుతూ జాలువారే నీటిని చూసి తన్మయత్వం పాలవని మనసుంటుందా? మంచు బిందువుల్ని తలపించే నీటి తెమ్మెరలు ముఖాన్ని తగులుతూ కశ్మీరు అందాల్ని మరిపిస్తోంటే మురిసిపోని మనిషుంటాడా? కిలకిలమంటూ పలికే పక్షుల అల్లరిని ఆస్వాదించాలి అనుకోని వారు ఎవరుంటారు? ఆ రమణీయమైన ప్రకృతి అందాల్ని ఒక దగ్గరికి చేర్చి అందించేవే ఈ జలపాతాలు.
తెలంగాణ నయాగరా కుంటాల జలపాతం రారమ్మంటూ పిలుస్తుంది. జాలువారుతున్న ఆ ఒయలు చూస్తుంటే కనుల విందు చేస్తున్న దృశ్యాలే కనిపిస్తున్నాయి. సహ్యాద్రి పర్వత శ్రేణుల నుంచి జాలువారుతున్న జలధార అది. కుంటాల కుప్టిపై నుండి నేరడిగొండ మండలం బోతు, జైనథ్, ఇచ్చోడ ప్రాంతాల నుంచి వస్తున్న నీరంతా కుంటాల నదిలో కలిసి కుంటాల నుంచి కొండలపై నుంచి జాలువారుతూ అందమైన దృశ్యాలను కనువిందు చేస్తున్నాయి.
అడవులు, కొండలు, గుట్టలతో అలరారుతోన్న ఉమ్మడి Adilabad జిల్లాలో జలపాతాలు సందర్శకులకు కనువిందు చేస్తున్నాయి. ఎత్తైన గుట్టల నుంచి జాలువారే నీటి ధారలు చూపు తిప్పుకోనివ్వడం లేదు. తెలంగాణలో చూడదగిన పర్యాటక కేంద్రంగా పేరుగాంచిన సహ్యాద్రి పర్వతాల నడుమ ప్రవహించే కడెం నదిపై కుంటాల, పొచ్చెర జలపాతాల దృశ్యాలు ఆకట్టుకుంటున్నాయి. జారిపడే నీటి ధ్వని పర్యాటకుల్ని మంత్రముగ్ధుల్ని చేస్తోంది. తెలంగాణ పర్యాటక రంగానికే తలమానికంగా నిలుస్తోన్న ఈ జలపాతాల సోయగాల్ని చూసేందుకు మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలోని నలుమూలల నుంచి ప్రకృతి ప్రేమికులు, పర్యాటకులు తండోపతండాలుగా తరలివస్తున్నారు.
ఇక్కడ చూడడానికి బాగుంది. ఇంకొన్ని రోజులు అయితే కిందకి రానియరంట. ఇప్పుడైతే కిందకి రానిస్తున్నారు, అంతా బాగుంది. ఇక్కడైతే ఎంజాయ్ బాగా రెస్ట్ తీసుకున్నాం ఇప్పుడు దాకా.
ప్రతి ఏటా వర్షాకాల సీజన్లో 6 నెలల పాటు పర్యాటకులతో రద్దీగా కనిపించే కుంటాల, పొచ్చెర జలపాతాల అభివృద్ధికి చర్యలు మాత్రం చేపట్టడం లేదు. కనీస సౌకర్యాలు, భద్రతా చర్యలు లేకపోవడంతో పర్యాటకులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. కుంటాల జలపాతం దగ్గర అడుగడుగునా అధికారుల నిర్లక్ష్యమే కనిపిస్తోంది.
ఇక్కడ మెయిన్ అయితే వాటర్ ఫెసిలిటీ లేదు. అక్కడ నుంచి రావడానికి చాలా ఇప్పుడు 256 మెట్లు ఉన్నాయి. అక్కడ నుంచి నడుచుకుంటూ వస్తున్నాం. పక్కన ఉన్నటువంటి ఒక కంచమేరం వేసుకుంటా ఉంటే ఎవరైనా స్లిప్ కానీ ఎవరైనా నడవడానికి కానీ ఇబ్బంది ఉంటుంది. ఎక్కేటప్పుడు కూడా కొంచెము బాగా ఇబ్బంది అవుతుంది. దానికి పక్క పంటి ఫెన్సింగ్ వేసుకుంటే బాగుంటుంది. అదేవిధంగా వాటర్ సౌకర్యం లేదు ఇక్కడ. ఎక్కేటప్పుడు కానీ దిగేటప్పుడు అక్కడ ఉన్నటువంటి వాటర్ ఫెసిలిటీ కరెక్ట్ లేదు.
కానీ ఇక్కడ అనుకున్న స్థాయిలో వసతులు అయితే ఏర్పాటు జరగట్లేదు. ఇంకా వసతులు కల్పించి పర్యాటకులను ఆకర్షించే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి.
ఇంతకు ముందరికి ఇప్పటికీ చాలా డెవలప్ అయింది. అయినా కానీ రోప్వే చేస్తే ఇంకా వృద్ధులకు చాలా బాగుంటుంది. మెట్ల పైన వాళ్ళు నడవలేకపోతున్నారు. చాలామంది వచ్చి బయటనే కూర్చొని అక్కడ నుండే చూసుకోవడం జరుగుతున్నది.
కుంటాల జలపాతం దగ్గర రిసార్ట్స్, ఇతర అభివృద్ధి పనుల్ని చేపట్టేందుకు గతంలోనే 3,81,00,000 నిధులతో ఐటీడీఏ అధికారులు ప్రత్యేక ప్రణాళికలు రూపొందించినా అది ఆచరణ సాధ్యం కావడం లేదు.
కుంటాలలో ఇప్పటికీ కూడా వసతులు లేక, కనీస సదుపాయాలు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. పర్యాటకులను రారమ్మంటూ పిలుస్తున్నప్పటికీ పర్యాటకులకు ఆ స్థాయిలో వసతులు అయితే కనిపించడం లేదు. గత ప్రభుత్వాలు ఇప్పటికే 3.5 కోట్ల పైగా వెచ్చించి ఇక్కడ నిధులు తెచ్చి ఆ రోప్వేను సిద్ధం చేసేందుకు ప్రణాళికలు రచించారు. కానీ ఆ రోప్వేలేవి సిద్ధం కాకపోవడం, మరోవైపు కండ్ల ముందే అత్యద్భుతమైన జలధార కండ్ల విందు చేస్తున్నప్పటికీ కింద వసతుల లేమి కారణంగా మరోవైపు ప్రమాదాలు అడుగడుగున ప్రమాదాలు కనిపించడంతో ఆ ప్రమాదాలు గుర్తెరగక ఇక్కడికి వస్తున్న పర్యాటకులు ప్రమాదాల బారిన పడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.
కుంటాల జలపాత నీటి పరవళ్లను అతి దగ్గర నుంచి ఆస్వాదించేందుకు పర్యాటకులు పోటీ పడే టైంలో రెప్పపాటులోనే ప్రమాదాలు జరుగుతున్నాయి. కనీసం హెచ్చరిక బోర్డులు కూడా అక్కడ కనిపించడం లేదు. దీంతో సుదూర ప్రాంతాల నుంచి వస్తున్న పర్యాటకులు ముప్పుందని తెలియక ప్రమాదాల బారిన పడుతున్నారు. ఎంతో ఆనందంగా గడపాల్సిన క్షణాలు ఎన్నో కుటుంబాల్లో విషాదం నింపుతున్నాయి.
అడుగడుగునా ప్రమాదాలు ఉంటాయి. మనం చూపిస్తున్న ఈ ప్రాంతం అత్యంత ప్రమాదకరమైన ప్రాంతం. ఇక్కడనే యువకులు ఇంతవరకు సేద తీరారు. కానీ మరింత వరద ఉధృతి పెరిగితే ఇక్కడ సుడిగుండాలు ఉంటాయి. ఈ సుడిగుండాలే ప్రతి ఏడాది ఎవరినో ఒకరిని మింగేస్తున్న పరిస్థితి, అంటే ప్రాణాలు హరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ కనిపించని ఒక ప్రమాదం అయితే పొంచి ఉంది. ఇక్కడ కంచె వేయాల్సిన పరిస్థితి ఉంది, కానీ కంచె వేయలేదు. చుట్టూ ఉన్న ప్రాంతం కూడా అత్యంత ప్రమాదకరమైన ప్రాంతం కూడా మనం రైట్ సైడ్లో ఉంది. రైట్ సైడ్లో కూడా ప్రమాదాలు జరిగి ప్రతి ఏడాది ఏదో ఒక ప్రమాదంలో ఎవరో ఒకరు పర్యాటకులు చనిపోతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది దీనికి కంచె లేకపోవడంతో, ప్రహారీకి కంచె లేకపోవడంతో ప్రమాదాలు అయితే జరుగుతున్నాయి. హెచ్చరిక బోర్డులు ఎక్కడ కూడా మనం సూచన పరంగా కూడా హెచ్చరిక బోర్డులు ఎక్కడా లేవు. ప్రమాదం ఇక్కడ ప్రమాదం ఉందని అని ఆ రూట్ వే కానీ ఏడి లేకపోవడంతో కుంటాలకు వస్తున్న పర్యాటకులకు సూచనలు సలహాలు చేసేందుకు కూడా ఎవరూ లేకపోవడంతో ప్రమాదాల బారిన పడుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి.
మొత్తంగా ప్రతి ఏటా వర్షాకాల సీజన్లో 6 నెలల పాటు పర్యాటకులతో రద్దీగా కనిపించే కుంటాల జలపాతం అభివృద్ధికి ఆమడ దూరంలో నిలిచిపోతోంది. ఇకనైనా భద్రతా చర్యలు, సౌకర్యాలు కల్పించాలని పర్యాటకులు కోరుతున్నారు.
ఓవరాల్గానైతే ఈసారి వర్షాలు సమృద్ధిగా కురవకపోవడం కారణంగా పూర్తిగా ఒక జలధారలాగా, కుండపోత ధారలాగా కనిపించాల్సిన కుంటాల ఒక పాయతోనే పాలనూరగను కక్కుతూ జలధారను మన ముందుంచుతున్న దృశ్యాలు అయితే కనువిందు చేస్తున్నాయి. ఇది సహ్యాద్రి పర్వత శ్రేణుల్లో కుంటాల జలపాతం కనుల విందుతో స్వాగతం పలుకుతున్న దృశ్యాలు. కెమెరా పర్సన్ ప్రవీణ్తో నరేష్, TV9 Kuntala.